Hi everyone, welcome back to our channel. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ design beautiful back hand mehndi design. ఇది ఫుల్ హ్యాండ్ మెహందీ డిజైన్ అండి. ఈ డిజైన్ని ఎవరైనా ఈజీగా అయితే వేయగలుగుతారు. బిగినర్స్ కూడా చాలా ఈజీగా అయితే వేయగలుగుతారు. ఇది ఏదైనా ఫంక్షన్స్ కానీ, అదేవిధంగా ఫెస్టివల్స్ కానీ, పార్టీస్ కానీ వేసుకోవడానికి మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఎక్కువ వెడ్డింగ్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం యూజ్ చేసిన ఫస్ట్ సింబల్ వచ్చేసి స్వస్తిక్ సింబల్ అయితే యూజ్ చేసాము. స్వస్తిక్ అంటేనే శుభప్రదం, ఈ విషయం అందరికీ తెలిసినదే. ఈ డిజైన్ని ఎక్కువ అయితే మ్యారేజెస్కి వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. బ్రైడ్కి మంచి లుక్ అనేది అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ డిజైన్లో మనం యూజ్ చేసిన స్వస్తిక్ సింబల్ అనేది టాప్లో యూజ్ చేయడం వల్ల ఈ డిజైన్కి హైలైట్ ఆఫ్ the part అని అయితే చెప్పవచ్చు. ఈ విధంగా మనం ఏదైనా డిజైన్ గీయాలంటే ముందుగా ఈ విధంగా మనం ఎస్టిమేషన్ కోసం ఈ విధంగా లైన్స్ని అయితే డ్రా చేసుకోవాలి. ఏదైనా ఒక డిజైన్ని క్రియేట్ చేసే ముందు ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత ఆఫ్టర్ మనం ఫిల్అప్ డిజైన్స్తో మనం డిజైన్ గీసామంటే చాలా ఈజీగా గీయగలుగుతాము. మనం ఎక్కడ ఏ కాన్సెప్ట్ యూజ్ చేయాలనేది కూడా మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను యూజ్ చేశాను కదా, ఇప్పుడు గీసుకున్న రెండు కర్వ్డ్ లైన్స్ మిడిల్లో అయితే చిన్న చిన్న లైన్స్ని అయితే డ్రా చేసుకున్నాను. ఆ లైన్స్ అంటే సిక్స్ క్రాసెస్ని డ్రా చేసుకుని వాటి మిడిల్లో డాట్స్ని అయితే పెట్టుకున్నాను. అలా పెట్టుకోవడం వల్ల ఇక్కడైతే హైలైట్ ఆఫ్ the part అని అయితే చెప్పవచ్చు. ఇక్కడ మనం గీసుకున్న స్వస్తిక్ డిజైన్కి మాత్రం ఈలాగా మనం పైన సిక్స్ క్రాసెస్ డాట్ని యూజ్ చేయడం వల్ల అది చాలా హైలైట్గా అయితే కనిపించింది. ఇప్పుడు నెక్స్ట్ అక్కడ మనం లైట్గా ఉన్న డిజైన్ గీసాం కాబట్టి ఇప్పుడు మనం కొంచెం థిక్గా ఉండేలాగా, అంటే ఎక్కువ షేడింగ్ చేసే ఏరియాని అయితే మనం ఇక్కడ గీస్తే చాలా బాగుంటుంది అనే థాట్ తోటి అయితే ఇక్కడ నేను చిన్న చిన్న ఫ్లవర్స్ మోటిఫైస్ లీవ్స్ లాగైతే డ్రా చేసుకున్నాను. ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు మనకి ఉన్న అవుటర్ లైన్ అనేది థిక్గా షేడ్ చేసుకొని రిమైనింగ్ ఏరియా మొత్తం మాత్రం మనం వీడియోలో చూపించిన విధంగా షేడింగ్ చేసుకుంటే లుక్ అనేది చాలా హైలైట్గా అయితే వస్తుంది. అంటే మనం ఒక పార్ట్ అనేది లైట్గా, ఒక పార్ట్ అనేది థిక్గా అంటే షేడింగ్ లాగా గీసుకుంటే మాత్రం డిజైన్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ థర్డ్ పార్ట్ వచ్చేసి చిన్న చిన్న మనకి అంటే ముగ్గులో యూజ్ చేస్తాం కదా, చిన్న చిన్న మిలికల్లాగా గీసుకొని వాటిలో మధ్యలో డాట్స్ని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ పామ్ ఏరియాకి వచ్చేసరికి అయితే నేను లోటస్ని అయితే యూజ్ చేశాను. 2 లోటస్ని అయితే ఒక బంచ్ లాగా అయితే యూజ్ చేశాను. లోటస్ని ఇలాగా యూజ్ చేయడం వల్ల అయితే చాలా బాగుంటుంది. ఈ లోటస్ అనేది టాప్ అంటే టాప్లో యూజ్ చేసే కంటే స్టార్టింగ్ బోర్డర్ కాడ యూజ్ చేసే కంటే ఇక్కడ మనం పామ్ ఏరియాలో యూజ్ చేస్తే లుక్ చాలా హైలైట్గా వస్తుందనే థాట్ తోటి అయితే ఈ విధంగా అయితే చేశాను. ఇప్పుడు గీసుకున్న ఈ లోటస్ డిజైన్ అనేది హైలైట్గా కనిపించాలంటే ఫింగర్స్ అన్నిటికి మాత్రం ఈ విధంగా డిజైనింగ్ అయితే చేసుకోవాలి. ఈ డిజైన్ అయితే హ్యాండ్ మీద వేస్తే మాత్రం ఈ విధంగా అయితే ఉంటుందండి. Thank you for watching.